Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము డాంబర్ రోడ్ నుంచి రెండవ బిట్టు Red Soil ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు డాంబర్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. మనకు డాంబర్ రోడ్డు నుంచి కూడా చాలా దగ్గర ఉంటుంది, జస్ట్ ఒక యాభై మీటర్ల దూరంలోనే. దీనికి సపరేట్ వే కూడా ఉంటుంది. ఇది లొకేషన్ చూసుకుంటే Azmapur village, P A Pally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చుట్టూ కడీలు వాతి ఉంది. ఇవి హద్దులు ఈ ల్యాండ్కి చుట్టూ ఎనిమిది ఎకరాలకు మొత్తం కడీలు వాతి ఉంది. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. రెండు బోర్లలో వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే సాగర్ బ్యాక్ వాటర్ కూడా మనకు దీనికి ఈ ల్యాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. బ్యాక్ వాటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇందులో కూడా రెండు బోర్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చుట్టూ కడీలు వాతుంది ఎనిమిది ఎకరాలకు. హైదరాబాద్ నుంచి మనకు డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, బొంగులూరు ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ నుంచి ఎనభై ఆరు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు, అలాగే మాల్ టౌన్ నుంచి యాభై కిలోమీటర్లు, చింతపల్లి సెంటర్ నుంచి ముప్పై కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు ఈ village to village running road bit, ఈ విలేజ్ రోడ్కి డాంబర్ రోడ్ ఏదైతే ఉందో బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. టోటల్గా ఎనిమిది ఎకరాలు, ఒక ఎకరానికి ఇరవై ఎనిమిది లక్షలు రేట్ చెప్తున్నారు ఓనర్ వాళ్ళు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే ఇండిపెండెంట్ హౌస్ అయినా, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా, విల్లా అయినా, డిటీసీపీ ప్లాట్ అయినా ఏదైనా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.